ఇక జోగులాంబ గద్వాల జిల్లాలో గంజాయి సాగు చేస్తున్నటువంటి వ్యక్తిని పోలీసులు అరెస్టు చేశారు. నిందితుడి వద్ద నుంచి తొమ్మిది గంజాయి మొక్కలను స్వాధీనం చేసుకున్నారు. ఇక బోయలగూడెంలోనిటువంటి ఓ పొలంలో గంజాయి సాగు చేస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. బస్వాపురం ప్రాణేష్ అనేటువంటి ఇరవై ఒక్క ఏళ్ల కుర్రాడు గంజాయిని పెంచుతున్నట్లుగా తెలిపారు. నిందితుడిని అరెస్టు చేసి కోర్టులో హాజరుపరిచి జిల్లా జైలుకు తరలించారు.
తుత్తునోన్ దొడ్డి ఐజ మండలం ప్లస్ బోయలగూడెం అనేది బోయలగూడెం అనేది గట్టు మండలంలో ఉంటుంది. రెండు విలేజ్ల మధ్యలో అవుట్కట్స్లో సమ్ పర్సన్స్ కల్ ఒక సర్వే నెంబర్లో కల్ గాంజా కల్టివేషన్ చేస్తున్నారు పత్తి తోటలో కలిపి అని చెప్పేసి మాకు ఇన్ఫర్మేషన్ ప్రకారం మా ఎస్ఐ గారు ప్లస్ వాళ్ళ టీము, అగ్రికల్చర్ ఆఫీసరు, రెవెన్యూ వాళ్ళందరం కలిసి మేము మాకున్న సమాచారం ఉన్న ఆ ప్లేస్ దగ్గరికి వెళ్ళడం జరిగింది. అది ఒక హనుమంతు అని సర్వే నెంబర్ త్రీ ఎయిటీ టూలో ఉండే, ఇది బోయలగూడెం అవుట్కట్స్కి వస్తుంది శివార్లో. దీంట్లో ఒక పర్సన్ ఉండే అక్కడ ప్రాణేష్ అని, సన్ ఆఫ్ భీమన్ అని, ఇతన్ని కూడా తుత్తినోని దొడ్డి విలేజ్, అతన్ని మేము పట్టుకున్నాం. అక్కడే పట్టుకొని మేము ఆ తోట మొత్తం సెర్చ్ చేసినాం. సెర్చ్ చేస్తే మాకు ఒక ఐదు ఒక ఐదు అడుగుల ఎత్తున్న గాంజా మొక్కలు ఉండే, ఐదు ఐదు గాంజా మొక్కలు పత్తి తోటలో కలిపేసిండు. అదేవిధంగా పక్కనే మిరప తోట ఉండే, అతనిదే అది కూడా. దాంట్లో ఒక నాలుగు చిన్న చిన్న మొక్కలు, అవి ఒక వన్ అండ్ హాఫ్ ఫీట్ అట్లున్నాయి. ఇవన్నీ మేము ప్రజల సమక్షంలో సీజ్ చేసినాం. దీనికి ఈ విషయాన్ని కల్టివేట్ చేస్తున్న ప్రాణేష్ని ఇమీడియట్లీ కస్టడీలో తీసుకోవడం జరిగింది. ఇంకా అదేవిధంగా చుట్టుపక్కల మొత్తం కూడా ఏరియాలో కూడా మొత్తం రీసెర్చ్ చేయడం జరిగింది. మొత్తం మాకు ఒక నాలుగైదు టీంలు పెట్టేసి ఈ ఉన్న ఈ తొమ్మిది మొక్కల్ని కూడా సీజ్ చేసి అతన్ని కూడా అరెస్ట్ చేసేసి ఈరోజు కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇది ఈ గాంజా అనేది యువత మీద చాలా ప్రభావం చూపిస్తుంది.